నీకు నిజాలు తెలిసి కూడా నువ్వు ఇంకా అవే అబద్ధాల్లో, అవే మాయల్లో, అవే సెల్ఫ్ కంఫర్ట్ కలిగించే ఇల్యూషన్స్లో బతుకుతున్నావంటే నీ అంత మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడని అర్థం. ఒకసారి నిజం యాక్సెప్ట్ చేయాలంటే మన ఈగో చచ్చిపోవాలి, మన బిలీఫ్ సిస్టమ్స్ కూలిపోవాలి, మనకిష్టమైన ఊహలు నాశనం అవ్వాలి. కానీ అలా అవ్వటం ఎవరికి నచ్చదు. అందుకే చాలామంది నిజం తెలిసి కూడా అవే అబద్ధాల్లో బతుకుతుంటారు. ఎందుకంటే అబద్ధాలే కంఫర్ట్ ఇస్తాయి కాబట్టి. కానీ నువ్వు నిజం చూసి కూడా మళ్ళీ అబద్ధాలకే వెళ్తున్నావంటే నీకు నువ్వే అబద్ధం చెప్పుకుని బతకటం అలవాటు చేసుకున్నావని అర్థం. నిజం నిప్పులాంటిది, అది కాలుస్తుందని భయపడి అబద్ధం అనే చల్లటి నీడలో ఉండటానికి చాలామంది ఇష్టపడతారు. దీనికి ప్రధాన కారణం ఫస్ట్ ఇది కంఫర్ట్ జోన్. నిజాన్ని యాక్సెప్ట్ చేయడం అంటే మనల్ని మనం మార్చుకోవటం, కఠినమైన డెసిషన్స్ తీసుకోవటం. ఆ రిస్క్ తీసుకోలేక అబద్ధంలో సర్దుకుపోతారు. Second, fear of judgement. నిజం తెలిస్తే పక్కోళ్ళు ఏమనుకుంటారనే భయంతో బయట ప్రపంచం కోసం అబద్ధపు ముసుగేసుకుని బతుకుతుంటారు. Third, ego. నేను నమ్మిన తప్పని ఒప్పుకోవడానికి మనసు యాక్సెప్ట్ చేయదు. అందుకు నిజం తెలిసి కూడా అబద్ధాన్ని సమర్థించుకుంటారు. ఒక అబద్ధంలో ఉంటూ ప్రశాంతంగా ఉన్నామని ఫీల్ అవ్వటం కంటే నిజాన్ని ఫేస్ చేసి వచ్చే బాధను భరించడం బెటర్. ఎందుకంటే ఆ బాధ టెంపరరీ, కానీ రియలైజేషన్ పర్మనెంట్. కాబట్టి ఆ అబద్ధపు ముసుగు తీసేసి reality ని ఫేస్ చేయండి. ఎందుకంటే లైఫ్ చాలా చిన్నది, దాన్ని ఫేక్ ఇల్యూషన్స్తో వేస్ట్ చేయకండి.